మాఘమాసంలో వచ్చేటువంటి ఐదవ రోజుని మనము వసంత పంచమిగా అయితే జరుపుకుంటాము. ఈ వసంత పంచమినే మనము శ్రీ పంచమి అని కూడా అంటాము. వసంత పంచమి రోజున సకల విద్యలకు ఆధారమైన సరస్వతీదేవిని పూజిస్తాము. ఈ వసంత పంచమిని సరస్వతీ జయంతి అంటే సరస్వతీదేవి పుట్టినరోజుగా కూడా చెప్తారు. మంచి విద్య జ్ఞానం కోసం ఈ వసంత పంచమి రోజున అందరూ అయితే సరస్వతీదేవిని పూజించాలి అని మన పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారు కదా. ఈ వసంత పంచమి రోజు మన పిల్లలు వాళ్ళు చదువుకునే పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్ ఇవన్నీ సరస్వతీదేవి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది అని చెప్తుంటారు. పిల్లలు కూడా ఈజీగా పంచోపచారాలతో సరస్వతీదేవిని ఎలా పూజించుకోవచ్చో ఇప్పుడు నేనైతే ఈ వీడియోలో చూపిస్తాను. Welcome to my channel AnandaSwapnam Vlogs. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేయాలి అనుకుంటున్నామో అక్కడ క్లీన్ చేసుకొని ఒక క్లాత్ అయితే వేసుకొని ఆ క్లాత్ మీద ఒక పీఠానికైతే పసుపు రాసుకొని పీఠం మీద అయితే అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమలతో అలంకరించుకొని దానిపైన అయితే అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో పెట్టుకోవాలి. ఇక్కడ సరస్వతి అమ్మవారి ఫోటోయే పెట్టుకోవాలి అని ఏం లేదు, లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా ఈరోజు మనం సరస్వతి రూపంగా అయితే పూజించుకోవచ్చు. అమ్మవారి ఫోటోకి మనము పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకున్న తర్వాత పువ్వులు కూడా అలంకరణ చేసుకున్న తర్వాత ఏ పూజకైనా ఫస్ట్ మనము ఎటువంటి విఘ్నాలు రాకుండా ఉండాలి అని మొదట మనం ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం కదా. మొదటగా మనమైతే ఆ విఘ్నేశ్వరుణ్ణి తలుచుకుని తర్వాత మనమైతే పూజ స్టార్ట్ చేసుకోవాలి. దీపాన్ని వెలిగించి అమ్మవారికి దీపాన్ని అయితే చూపించాలి. ఈరోజు పిల్లలు వాళ్ళ పుస్తకాలు సరస్వతీదేవి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది అంటారు కాబట్టి పిల్లలకి చదవడం అంటే తెలుగు అంత బాగా వచ్చి ఉండదు కాబట్టి వాళ్ళకి సరస్వతీదేవి అష్టోత్తరం ప్లే చేసి అమ్మవారికి పసుపుతో కానీ పువ్వులతో కానీ అష్టోత్తరం చేసుకుంటే మంచిది. పిల్లలు అన్ని నామాలు చెప్పలేరు కాబట్టి ప్రతి నామానికి వాళ్ళు ఓం సరస్వతి అయిన మహా అని చెప్పుకుంటూ పూజ చేసుకుంటే మంచిది. సరస్వతీదేవి అష్టోత్తరం పూర్తయిన తర్వాత పిల్లలకి ముఖ్యంగా సరస్వతి కవచం కూడా మనం చదివి పిల్లలు వినేలాగా అయితే చేయాలంట. అది చాలా ఇంపార్టెంట్ అని చెప్తుంటారు. సరస్వతి కవచం గురించి నేనైతే రీసెంట్గా తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత ఈ సరస్వతి కవచం ఎంత పవర్ఫుల్లా అనిపించింది. ఇప్పటి వరకు నాకు మనం మంత్రం పఠిస్తే ఆ ఫలితం మన వరకే ఉంటుంది అనుకునేదాన్ని. కానీ ఈ సరస్వతి కవచం మనము చదువుతూ మన పిల్లలు వినేలాగా చదివితే ఆ ఫలితం మన పిల్లలకు ఉంటుంది అని తెలుసుకున్నాను. అసలు ఏం జరిగిందంటే ఒక పిల్లాడు, ఆ పిల్లాడు ఏజ్ కాస్త ఎక్కువే ఉందంట, కానీ మాటలైతే రాలేదు, లోక జ్ఞానం కూడా రాలేదంట. అంటే తన పనులు తను చేసుకోవడం కూడా తెలియట్లేదంట. వాళ్ళకు తెలిసిన వాళ్ళు పలానా చోట ఒక పూజారు ఉన్నారు, మీరు ఆయన దగ్గరికి వెళ్తే మీకు ఏదైనా దారి చూపించవచ్చు అని చెప్పిన తర్వాత వాళ్ళైతే ఒక పూజారి దగ్గరికి వెళ్ళారంట. ఆ పూజారి ఆ పిల్లవాడిని చూసి, మీరు సరస్వతి కవచాన్ని పది లక్షల సార్లు మీ పిల్లాడు చెవిన పడేలాగా మీరు చదవాలి అని చెప్పి చెప్పారంట. మీ పిల్లాడంతటి మీ పిల్లాడు చదవలేడు కాబట్టి మీరు ఆ మంత్రాన్ని మీ పిల్లాడు చెవిన పడేలాగా పది లక్షల సార్లు చదివితే మార్పు రావచ్చు అని చెప్పారంట. ఆ తల్లిదండ్రులు ఇంకా పిల్లాడు మార్పు కోసం కోరుకుంటున్నారు కాబట్టి ఇంకా ఆ అబ్బాయి ఎప్పుడు అంటే ఎప్పుడు ఒకే మోడ్లో ఉండరు కదా పిల్లలు, అంటే ఒక్కోసారి మన మాట వింటారు, ఒక్కోసారి వినరు. ఆ పిల్లాడు ఎప్పుడైతే వాళ్ళ మాట వింటున్నాడు అనిపించినప్పుడల్లా ఆ సరస్వతి కవచం ఆ పిల్లాడి చెవి దగ్గర చెప్తూ అంటే ఆ అబ్బాయి వింటూ ఉండేలాగైతే చెప్పడం చదవడం స్టార్ట్ చేశారంట. అలా పది లక్షల సార్లు చదివారంట. చదివిన తర్వాత ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ అబ్బాయి అంతకుముందు ఉన్న ప్రవర్తనకి ఆ మంత్రం చదివిన తర్వాత అంటే సరస్వతి కవచం ఆ అబ్బాయి వినేలా చదివిన తర్వాత ఉన్న ప్రవర్తనకి చాలా మార్పు అంటే కంప్లీట్గా మారిపోయాడంట. మాటలు కూడా వచ్చాయంట. ఆ అబ్బాయికి అయితే ఇక నార్మల్ అబ్బాయి అయిపోయినట్టు అయిపోయాడంట. వెంటనే వాళ్ళు ఆ పూజారి దగ్గరకు వచ్చి వాళ్ళ ఆనందం అయితే చెప్పలేనిదంట, చాలా thanks చెప్పారంట. అంటే ఆ సరస్వతి కవచం పిల్లల మీద అంత ప్రభావం చూపిస్తుందని తెలుసుకున్నాను. ఇలా అష్టోత్తరం కవచం ఇవన్నీ పూర్తయిపోయిన తర్వాత అమ్మవారికి ధూపం అయితే వేసుకోవాలి. ధూపం తర్వాత అమ్మవారికి ప్రసాదంగా తెలుపు రంగులో ఉండే పదార్థాలు లేదా మనకి వీలుగా ఉండే ప్రసాదాలు ఏవైనా చేసి నివేదన చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి హారతిని అయితే ఇవ్వాలి. అమ్మవారి దగ్గర పెట్టిన పిల్లల పుస్తకాలు కూడా పూజ అయితే చేసుకోవాలి. ఉదయం పూజ చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు సాయంత్రం పూట కూడా ఈ పూజ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఉదయాన్నే మా పాపతో ఇలా పూజ చేయించాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.